ఈ రాసుల వారు కష్టాన్ని మాత్రమే నమ్మి ఎదుగుతారు, అదృష్టాన్ని అస్సలు నమ్మరు. జ్యోతిషశాస్త్రం ప్రకారం ప్రతి రాశికి ప్రత్యేకమైన లక్షణాలు ఉంటాయి. కొందరికి అదృష్టం ఎక్కువగా సహకరిస్తుందని నమ్మకం. అయితే కొన్ని రాసులు మాత్రం అదృష్టం కంటే తమ కష్టపడే స్వభావం, నైపుణ్యం, తెలివితేటల మీదే ఆధారపడతాయి. ఈ రాసుల వారు అదృష్టం మీద ఆధారపడకుండా తమ శ్రమతోనే విజయాలు సాధించి కోట్ల రూపాయలు కూడబెట్టుకుంటారు. వారు పట్టుదల, క్రమశిక్షణ, ప్రణాళికా బద్ధతతో ముందుకు సాగుతూ జీవితంలో స్థిరమైన పురోగతిని పొందుతారు. ఇప్పుడు అలాంటి రాసులను చూద్దాం. మేషం. మేషరాశి వారిని పాలించే గ్రహం సూర్యుడు. ఈ గ్రహం వారికి అపారమైన శక్తి, ధైర్యం, ఉత్సాహం ఇస్తుంది. సూర్యుని ప్రభావంతో మేషరాశి వారు సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొంటారు. వీరు అదృష్టాన్ని పెద్దగా నమ్మరు. తమ కష్టపాటు, నైపుణ్యం, ప్రయత్నాల మీదే ఆధారపడతారు. కెరీర్లో, వ్యాపారంలో లేదా పెట్టుబడుల్లో కష్టపడి పనిచేయడం ద్వారా గొప్ప ఫలితాలు సాధిస్తారు. సూర్యుని శక్తి వీరికి ఊహించని విజయాలు, ప్రమోషన్లు, కొత్త అవకాశాలు తీసుకువస్తుంది. కన్యరాశి వారిని పాలించే గ్రహం భూమి. ఈ రాశివారు చాలా ప్రణాళికాబద్ధంగా జీవిస్తారు. కన్యరాశి వారికి కష్టపడే స్వభావం, లోతుగా ఆలోచించే అలవాటు ఉంటుంది. అందువల్ల వీరు అదృష్టం కోసం వేచి ఉండరు. తమ తెలివితేటలు, జ్ఞానం, హేతుబద్ధతతోనే విజయాలను సాధిస్తారు. విద్య, కెరీర్, వ్యాపారం వంటి రంగాల్లో ఈ రాశివారు తమ ప్రతిభను నిరూపిస్తారు. భూమి ప్రభావంతో వీరు ఆర్థికంగా బలపడతారు. స్థిరమైన సంపద, మంచి పెట్టుబడులు, కుటుంబ సుఖం వీరి జీవితంలో ఉంటుంది. మకరం. మకర రాశి వారిని పాలించే గ్రహం శని. శని ప్రభావంతో మకర రాశి వారు కష్టపడటం, సహనం, బాధ్యత అనే గుణాలను అలవరుచుకుంటారు. అదృష్టం కంటే కష్టపడి పనిచేయడం ద్వారానే వీరు విజయాలను అందుకుంటారు. వీరు లక్ష్యాన్ని పెట్టుకుని దానికోసం క్రమంగా పనిచేస్తారు. కెరీర్లో, వ్యాపారంలో, పెట్టుబడుల్లో వీరి ప్రణాళికలు అద్భుత ఫలితాలు ఇస్తాయి. శని శక్తి వీరికి స్థిరమైన పురోగతి, ప్రమోషన్లు, ఆర్థిక భద్రతను అందిస్తుంది. మకర రాశి వారు జీవితంలో క్రమశిక్షణతో ముందుకు సాగుతూ పెద్ద విజయాలను సాధిస్తారు. మొత్తం మీద ఈ మూడు రాసులు అదృష్టాన్ని నమ్మకుండా తమ కష్టపాటు, ప్రణాళిక, తెలివితేటలతో జీవితంలో విజయాలను సాధిస్తాయి. వీరి ప్రయత్నాలు వారికి స్థిరమైన సంపద, గౌరవం, సంతోషం తెస్తాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.